పెద్దవారి పట్ల మాకెంత గౌరవం ఉందంటే మా అమ్మని మా నాన్నని నేను అసలు మానసికంగా బాధ కలిగించకూడదు.
ఆ పేరెంట్ కూడా ఒక ఇండివిజువలిజం ఉంటుందిగా, వాళ్ళ ఆర్థడాక్స్ అవని, ట్రెడిషనల్ అవని, ఇంకొకటి అవని.
అందుకే ఇవాళ పెళ్ళంటే హల్దీలు, పెళ్ళంటే జల్దీలు, పెళ్ళంటే మెహందీలు, పెళ్ళంటే భారతులు. లవ్ మ్యారేజ్లో కూడా కట్నాలు తీసుకునే బ్యాచ్ ఉన్నారండి, కట్నాలు ఇచ్చిపుచ్చుకునే బ్యాచ్ ఉన్నారండి. అది లవ్ మ్యారేజ్ అంటేనే సమసమాజ స్థాపన కోసం అండి.
వాళ్ళు ఉంటే ఇంట్లో వాడేంటా చినిగిన గుడ్డలు వేసుకొని దగ్గర నుంచి మొదలవుతుంది.
అన్నిటికన్నా దారుణం ఏంటంటే పెళ్ళంటే కెమెరాలండి. ముప్పై కెమెరాలు ఉంటేనే కానీ పెళ్లి మండపం ఎక్కని పెళ్ళి కూతురు పెళ్లి కొడుకులండి.
సార్, ఇంతసేపు పేరెంటింగ్లో మనం పేరెంట్స్ ఏం చేయాలి, పేరెంట్స్ ఎట్లా మారాలి, ఫ్రెండ్లీ పేరెంటింగ్ ఏంటి, పూర్వకాలానికి ఇప్పటికి ఎంత డ్రాస్టిక్ చేంజ్ వచ్చింది అన్నది చూస్తున్నాం. సరే, మేము కూడా చెప్పేటప్పుడు చెప్తాం మా కౌన్సిలింగ్ సెషన్స్లో కానీ పేరెంటింగ్ టోటల్ కోచింగ్లో కానీ. But as a child child also ఇందాక మీరు చెప్పినట్టు every individual has a responsibility and duties. ఇప్పుడు సినారియోలో ఏమైపోయిందంటే individualistic ideas, especially nuclear family అయ్యేప్పటికీ వాళ్ళకి ఒక వాయిస్ చేయగలిగిన అవకాశం ఉంది కాబట్టి వాళ్ళు చేస్తున్నారు. కానీ కొన్ని కొన్ని విషయాలు ఇప్పుడు మనం వాళ్ళ డ్రెస్సింగ్ తీసుకున్నా, కొంచెం చిన్నపిల్లలు అయితే సరే వాళ్ళకి కొంచెం కంట్రోల్ తక్కువ ఉంటుంది, మేబీ టీనేజ్ ఆన్వర్డ్స్ వాళ్ళ డ్రెస్సింగ్ తీసుకోండి, వాళ్ళ హెయిర్ స్టైల్ తీసుకోండి, మా జనరేషన్కి ఇదేంటారు ఇట్లా ఉన్నారు అని ఒక ఫీలింగ్ వస్తుంది. పెద్దవాళ్ళు ఉంటే ఇంట్లో వాడేంటా చినిగిన గుడ్డలు వేసుకొని దగ్గర నుంచి మొదలవుతుంది. That to the extent of marriage and after marriage also వాళ్ళిద్దరి మధ్య ఇచ్చే ఇష్యూస్లో అంతవరకు అక్కడ నిర్ణయాలు తీసుకునేంత వరకు వాళ్ళకి అన్నీ ఇండివిజువలిస్టిక్గా జరగాలి. సో నా క్వశ్చన్ టు the youth అంటే మీ ద్వారా ఏంటంటే, మీకు ఇండివిజువలిజం ఉంది, మీకు ఇండిపెండెన్స్ కావాలి, అలాగే ఆ పేరెంట్కి కూడా ఒక ఇండివిజువలిజం ఉంటుందిగా, వాళ్ళ ఆర్థడాక్స్ అవని, ట్రెడిషనల్ అవని, ఇంకొకటి అవని, లేదా మోడర్న్ అవని, వాళ్ళు వాళ్ళ ఇష్టం ఎక్సర్సైజ్ చేసుకున్న రైట్ ఉంటుంది కదా. అప్పుడు వాళ్ళని వదిలేయకుండా ఈ ఏం చేస్తారంటే మీరు ఒప్పుకోండి. ఇప్పుడు ఒక చిన్న డ్రెస్ ఏదో కొనియాలి, వీళ్ళకి నచ్చలేదు, ఇప్పుడు అమ్మాయి అయితే స్లీవ్లెస్ వేసుకుంటా అంటుంది అనుకోండి సార్, లేదా బ్యాక్లెస్ వేసుకుంటా అంటుంది, అది తప్పమ్మా, పద్ధతి కాదో, లేకపోతే సొసైటీ దీంట్లో అనవసరంగా you don't want your girl to be exhibited, చూసే జనం కోణం మనం మార్చలేం కాబట్టి వద్దమ్మా అని ఏదో నచ్చ చెప్పుకునే ప్రయత్నం చేస్తే నా ఇండివిజువాలిటీ మీరు పోగొట్టేశారని అక్కడి నుంచి మొదలవుతుంది. ఇష్టమైన వాడిని ఎవరినో పెళ్లి చేసుకుంటా అంటుంది, కాదమ్మా మన పరిస్థితికి వాళ్ళు సెట్ అవ్వరు, నువ్వు అక్కడ సెట్ అవ్వలేవనో, లేకపోతే ఆ అబ్బాయిని ఆ అమ్మాయి ఇక్కడ ఇమడలేదు మన మధ్యలో అని చెప్పినా నా ఇష్టం అంటున్నారు. సరేరా మీ ఇష్టం మీరు చావండి అన్నాం అనుకోండి, ఆ పిల్ల అట్లా స్లీవ్లెస్ బ్యాక్లెస్ వేసుకెళ్ళినప్పుడు ఎవరన్నా కామెంట్ చేస్తే ఏడ్చుకుంటూ మళ్ళీ ఇంటికి వస్తే పేరెంటే దగ్గర తీయాలి, తీస్తాము అది different issue, but why it is always the parent? ఆ వేసుకెళ్ళిన పిల్లవాడు దవడ పగలగొట్టాలని ఉండాలి కదా, ఆ కాన్ఫిడెన్స్ తను చూపెట్టగలగాలి కదా. అలాగే నా ఇష్టం, నేను నా ఇష్టం వచ్చిన వాళ్ళని పెళ్లి చేసుకుంటానని యూత్ చెప్పగలిగినప్పుడు కష్టమో నష్టమో ఇది ఇంకా మా పూచి, మీతో సంబంధం లేదు, మీ మీ దగ్గరకు తీసుకురాం మా ప్రాబ్లమ్స్ అని నిలబడట్లేదుగా. ఏదైనా రాగానే అమ్మ ఏం చేయాలి, లేకపోతే నాన్న ఏం చేయాలి, ఈవెన్ సంపాదించుకోండి. ఉద్యోగాలు కూడా అంతే, ఉద్యోగాలు చెయ్యరు. ఇవాళ సరే బీటెక్ ఒక కామన్ డిగ్రీ అయిపోయింది అనుకున్నా, we see many people. మొన్న ఒక ఫ్రెండ్ చెప్పింది, బీటెక్ చేసి మావాడు ఫుడ్ ట్రక్ పెట్టుకున్నాడు. Definitely I encourage all that, you should. ఇప్పుడు వాళ్ళ అంత అవసరాలు కూడా లేవు కాబట్టి ఎక్స్ప్లోర్ చేసుకునే అవకాశాలు ఉన్నాయి. కానీ అన్నీ మీ ఇష్టం అని చేసినప్పుడు ఆ బిజినెస్ నడవనప్పుడు మళ్ళీ పేరెంటల్ సపోర్ట్ ఎందుకు? నువ్వు తినకపోతే పడుకో. అంత ధీమాగా తీసుకున్నప్పుడు దానికి రిపర్కషన్స్, కాన్సిక్వెన్సెస్ కూడా అంత ధీమాగా తీసుకోగలగాలి కదా. అప్పుడు వచ్చి మీరు వదిలేశారు, మీరు పట్టించుకోలేదు, మీరే మీరు చూడరా ఆ మాత్రం, ఎందుకు చూడరు లాంటి క్వశ్చన్స్. ఎస్పెషలీ లవ్ మ్యారేజెస్కి వచ్చేటప్పటికే వాళ్ళు ఏం చేస్తున్నారంటే, మీరు ఒప్పుకుంటే మేము చేసుకుంటాం. ఆ ఒప్పుకునేలాగా నువ్వు ఎందుకు ఫోర్స్ చేయాలి? వాళ్ళు ఒప్పుకోరని విషయం ఏదో ఒక సందర్భంలో వాళ్ళు చెప్పే ఉంటారు, ఇంటి ఆచారాలు పద్ధతిలో వాటెవర్ అది ఏమైనా ఉండని ఇన్సైడ్, అది వాళ్ళ పద్ధతి. నువ్వు అప్పుడు వాళ్ళని రెస్పెక్ట్ చేయనప్పుడు నువ్వెందుకు ఫోర్స్ చేస్తావు? నువ్వు డెసిషన్ తీసుకో. అంటే వాళ్ళని ఒక ఇమోషనల్ బ్లాక్మెయిల్, అంటే ఇంకా చూడలేకన్నా ఓకే అనాలి, లేకపోతే ఎటోట మరి వదిలి, అంటే మనం ఇంకా మ్యారేజ్ సిస్టంలో నమ్ముతున్నాం కాబట్టి అన్న ఓకే అనాల్సి వస్తుంది వాళ్ళకి. తర్వాత జరిగేది ఎలాగో వీళ్ళు చెప్పిందే జరుగుతుంది అవుట్ ఆఫ్ ఎక్స్పీరియన్స్ మోస్ట్ కేసెస్లో. సో అప్పుడు Parents చెప్పింది ఎక్స్పీరియన్స్లో, అవుట్ ఆఫ్ ఎక్స్పీరియన్స్లో.
వీళ్ళు చెప్పిందంటే పేరెంట్సా? ఓకే.
సో ఇక్కడ నేనేమడుగుతున్నానంటే యూత్కి ఆ రెస్పాన్సిబిలిటీ తీసుకోవాల్సిన అవసరం ఉందా లేదా? వాళ్ళ ఇండివిజువల్స్ అన్నమాట, అంటే freedom with responsibility is advocated అన్నది నా ఉద్దేశం. మీరు దీన్ని అవునంటారా కాదంటారా?
మీ క్వశ్చన్ ఏంటి అంటే, పిల్లలు లవ్లో పడ్డ తర్వాత దాదాపు పెళ్లి చేసేసుకుందామని డిసైడ్ అయిన తర్వాత పేరెంట్స్కి చెప్పిన తర్వాత వీళ్ళు మా వల్ల కాదురా బై, ఇంకా తప్పదనుకుంటే బయటికి పండి అని అన్నప్పుడు, లేదమ్మా మీరే మా పెళ్లి చేయాలి, అంతవరకు ఆగుతాము అని చెప్పడంలో పేరెంట్స్ పట్ల గౌరవం ఉందా, బ్లాక్మెయిలింగ్ ఉందా?
రైట్,
అరే బాబా, నాకు ఇండివిజువల్ డెసిషన్, మీ పెళ్ళి ఇష్టం లేదని ఎలాగైతే ఉందో, మీ పెళ్లి చేసుకోవాలని మీకు ఇష్టం ఉన్నప్పుడు మీ ఇండివిజువలిజం మీది, బయటికి పోండి, మా ఇండివిజువలిజం మాది, మమ్మల్ని ఇలా ఉండనియండి, అంతే కదా.
అంతే, కరెక్ట్.
బేసిక్ పాయింట్ ఏంటంటే, అసలు ఎందుకు పిల్లలు అలాంటి టైప్ ఆఫ్ ఎన్వైర్న్మెంట్ క్రియేట్ చేస్తారు అన్నది ఆలోచించాలి.
లవ్ మ్యారేజ్లో నైంటీ ఫైవ్ పర్సెంట్లో పేరెంట్స్ యాక్సెప్ట్ చేయరండి. మీరు కావాలంటే మీ ఫ్రెండ్ సర్కిల్లో అడగండి, లవ్ మ్యారేజ్ చేసుకున్న వాళ్ళ పేరెంట్స్ని రహస్యంగా అడగండి. సేమ్ క్యాస్ట్ అయినా పేరెంట్స్ ఒప్పుకోరు, లేకపోతే సేమ్ రిలీజియన్ అయినా ఒప్పుకోరు, same profession, status, religion, everything ఒప్పుకోరండి. నేను మాట్లాడుతున్న ninety five percent, five percent కాదు. ఎందుకు ఒప్పుకోరు అంటేనండి, మనందరము బేసికల్గా ఒక ఈగో పొరలో ఉంటాం. అరే వీళ్ళ పెళ్ళి నేను కదా చేయాలి అని చిన్నప్పటి నుంచి అనుకున్న తల్లికి తండ్రికి వాడు హఠాత్తుగా అమ్మ నేను పలానా అమ్మాయిని పలానా అబ్బాయిని అనేసరికి ఎక్కడో ఒక తెలియని ఈగో హర్ట్ అయి దానికి పెద్ద మనిషితనం అనే దాన్నేమో ముసుగేసి మనం నీ బాధ్యతలు నాకే బాగా తెలుసును, నీ బాగోగులు నాకే బాగా తెలుసును అని మనం అంటాం. ఇందులోంచి వచ్చిన కాన్ఫ్లిక్ట్ అది. అప్పుడు పిల్లలు ఏం చేస్తున్నారంటే, పేరెంట్స్ కనుక బలవంతంగా ఈ పెళ్ళిని చెడగొడతారు అనుకున్నప్పుడు పారిపోతున్నారు. దాదాపుగా నాకు తెలిసి ఒక పదిహేను ఏళ్ల కిందటి వరకు, పదేళ్ల కిందటి వరకు అది ఉండేది. మీరు గమనించారు లేదో సొసైటీలో.
ఉండేది. అవును, తక్కువ.
ఇప్పుడు తక్కువ, ప్రేమించిన జంట పారిపోయారు అనేది తక్కువ. ఇప్పుడు మారింది, యాక్సెప్టెన్స్ పెరిగింది.
యాక్సెప్టెన్స్ కూడా పెరిగింది.
వాళ్ళ level of the acceptance among the parenting పెరిగిందండి, పేరెంట్స్ పెరిగింది.
అవును అవును
అయితే పిల్లలు ఎందుకు అలా అడుగుతున్నారంటే, చాలామంది ఏమనుకుంటారంటే పెద్దవారి పట్ల మాకెంత గౌరవం ఉందంటే మా అమ్మని మా నాన్నని నేను అసలు మానసికంగా బాధ కలిగించకూడదు, అందుకని వాళ్ళు యాక్సెప్ట్ చేసేంత వరకు నేను నేను ఎంత ఎన్నేళ్ళైనా కానీ నిరీక్షిస్తాను అన్నది తప్పు. తప్పు కూడా కాదు, అబద్ధం అండి.
Correct sir, correct sir.
అంత గౌరవం ఉన్నోడైతే అసలు పెళ్ళి ఎగ్జా అసలు ప్రేమ అనే పదం వాడు కదా అమ్మ.
ఆ పని చేయరుగా, ముందు చెప్తారుగా అట్లీస్ట్.
ప్రేమ ఎమోషనల్ కదండి. ప్రేమ ఎప్పుడు పుడుతుంది?
అబ్బా అత్యద్భుతమైన యాక్చువల్గా
మీరు మీరు కరెక్ట్గా యూత్ని రిప్రజెంట్ చేస్తున్నారు.
యాక్చువల్గా అది ప్రేమ అనేది ఎమోషనల్. ప్రేమ అనేది ఎప్పుడు పుడుతుందో ఎవరి మీద పుడుతుందో తెలియదు అనేది కూడా ఎమోషనలే. కానీ ఇక్కడ మనం టాపిక్ డీవియేట్ అవ్వకుండా ఉండేందుకు పిల్లలు పేరెంట్స్కి చెప్పకుండానే ఆల్రెడీ అన్ని నిర్ణయాలు తీసేసుకున్న తర్వాత అమ్మా నాన్న మీరు ఒప్పుకుంటేనే మేము పెళ్లి చేసుకుంటాము, మీరు ఒప్పుకునేంత వరకు ఆగుతాము అన్నారంటే అది బ్లాక్మెయిలే. అందులో పేరెంట్స్ పట్ల గౌరవం లేదు.
లేదు, కరెక్ట్.
ఆ బ్లాక్మెయిల్ వెనకాల ఏముందో చెప్తే మీరు ఆశ్చర్యపోతారండి. రెండు ఉన్నాయండి. ఒకటి, Parents కనుక యాక్సెప్ట్ చేసి దీన్ని కనుక చేస్తే రేపన్న రోజున ఏదైనా ఎప్పుడైనా ఎక్కడైనా ఎలాంటిదైనా ఇబ్బందులు వచ్చినా పేరెంట్స్ కూడా సహకరిస్తారనే ఒకానొక అంటే అభద్రతాభావం అంటాం ఇంగ్లీష్లో, ఏదో ఇన్సెక్యూరిటీ ఫీలింగ్లోంచి వచ్చిన బ్లాక్మెయిలింగ్లోంచి వచ్చిన ముసుగు ప్రేమ లేదా బాధ్యత లేదా గౌరవం. అందులోనే ఇంకొకటి ఉందండి, రహస్యంగా చెప్పమంటారా ఏంటో అది? మనం కనుక వెళ్ళిపోతే అమ్మా నాన్న ఇచ్చేవి రావు, అదే వీళ్ళని యాక్సెప్ట్ చేయిస్తే ఏదో స్వామి కార్యము స్వకార్యం buy one get one free లాగా ఇవి కూడా వస్తాయి. అందుకనే కొంతమంది మీరు చెప్తే ఆశ్చర్యపోతారండి, లవ్ మ్యారేజ్లో కూడా కట్నాలు తీసుకునే బ్యాచ్ ఉన్నారండి, కట్నాలు ఇచ్చిపుచ్చుకునే బ్యాచ్ ఉన్నారండి. అది లవ్ మ్యారేజ్ అంటేనే సమసమాజ స్థాపన కోసం అండి. What is the essence of love అండి? లవ్ మ్యారేజ్ అంటే ఎందుకు వచ్చింది అనుకుంటున్నారండి? రెండు కారణాల వల్ల వచ్చిందండి. ఒకటి, ఆ పురుష ఆధిపత్య సమాజంలో స్త్రీ యొక్క వాంఛలకేను ఆలోచనలకి స్థానము కల్పించని అరేంజ్డ్ మ్యారేజ్ మీద తిరుగుబాటు అండి. రెండు, కులము మతము ప్రాంతము కట్న కానుకలు లాంటివి ఏమీ లేని ఒక ఆదర్శవంతమైన ప్రేమ వివాహం అంటే అంత గొప్పదండి. అక్కడ కూడా మళ్ళీ మన మన వాళ్ళు కట్నాలకి ఇచ్చేశారండి. అయితే ఇది ఇంకొకసారి పక్కన పెడితే దానికన్నా అంటే డబ్బులు, రెస్పాన్సిబిలిటీసు, రేపటి రోజు తేడా జరిగితే ఇలాంటివి ఉన్నది ఒకటైతే అసలైంది ఇంకోటి ఉంది చెప్పమంటారండి. మీరు చెప్తే ఆశ్చర్యపోతారండి. ఇవాళ పచ్చిగా చెప్తున్నానండి, పెళ్ళి అనగానే అమ్మాయికి అబ్బాయికి గుర్తొస్తున్నది మనం చిన్నప్పుడు ఒక పాట విన్నామండి, పెళ్ళంటే పందిళ్ళు చంక ఏదో తాళాలు తలంబ్రాలు మూడే ముళ్ళు ఏడే అడుగులు మొత్తం కలిసి నూరేళ్ళు అని పాట ఉందండి, ఆత్రేయ గారు రాశారు. కానీ ఇవాళ పెళ్ళంటే అది కాదండి. ఇవాళ పెళ్ళంటే హల్దీలు, పెళ్ళంటే జల్దీలు, పెళ్ళంటే మెహందీలు, పెళ్ళంటే భారతులు, పెళ్ళంటే దావతులు, పెళ్ళంటే డ్యాన్సులు, పెళ్ళంటే ఏవేవో. అన్నిటికన్నా దారుణం ఏంటంటే పెళ్ళంటే కెమెరాలండి. ముప్పై కెమెరాలు ఉంటేనే కానీ పెళ్ళి మండపం ఎక్కని పెళ్ళి కూతురు పెళ్లి కొడుకులండి.
Pre wedding shoot.
దానికోసం ప్రత్యేకంగా ఫ్రెండ్స్ని వాళ్ళు డ్యాన్సులు చేయనంటే డ్యాన్సర్లని కూడా హైర్ చేసుకునే పెళ్లి కొడుకులు పెళ్లి కూతుళ్ళండి. ప్రత్యేకంగా ఈవెంట్ మేనేజర్లతోటి కూడిన పెళ్ళండి.
They don't want to miss that.
They don't want to miss that scenario.
రెండు, పెళ్ళంటే ఇవాళ ఫేస్బుక్ లైవ్, ఇవాళ పెళ్ళంటే ప్రత్యేకంగా ఇవ్వబడిన ఒక వెబ్సైట్ ద్వారా లైవ్. నాకు తెలిసి ఫ్యూచర్లో పెళ్ళి తర్వాత జరిగే ఫస్ట్ నైట్ది కూడా టిల్ that moment, పచ్చిగానే మాట్లాడుతున్నాను, నాకు తెలుసు పచ్చిగా మాట్లాడుతున్నానని, టిల్ that moment కూడా లైవ్లు ఇవ్వబోతున్నారు. సిగ్గులేని యువత ఇవాళ పెళ్ళిని ఆర్భాటంగా చేసుకుంటున్నాయి. ఈ ఆర్భాటాలు జరగాలంటే వాళ్ళిద్దరి వల్ల అవదు. ఎందుకంటే మేము లవ్ మ్యారేజ్, Parents యాక్సెప్టెన్స్ లేదు. అప్పుడు ఏం చేస్తారు, వెళ్ళి వెళ్ళి ఫ్రెండ్స్ అందరినీ కలిపి, ఎంత ఫ్రెండ్స్ కలిసినా ఏం కలిసినా చుట్టాలు రారు, అడల్ట్ జనరేషన్ రాదు, ఓన్లీ వచ్చేవాళ్ళందరూ కూడా అందుకనండి.
ఏంటి ఎంత ఖర్చు ఎంత ఖర్చు పెడతారు? నా
అందుకని మామూలుగా ఇర్రెస్పాన్సిబుల్ వాళ్ళు చేసేది లవ్ మ్యారేజ్, లవ్లో పడ్డం అండి. ఆ ఇర్రెస్పాన్సిబిలిటీలోంచి మళ్ళీ ఇప్పుడు నేను చెప్పిన ఈ కథా కమామేషు అంతా రంగరించి చెయ్యాలి అంటే పేరెంటల్ సపోర్ట్ కావాలి. అందుకని పెళ్ళయిన తర్వాత ఆమె గర్భవతి అయితే చూడ్డానికి అమ్మ, అప్పుడు ప్రసవానికి వాటికి డబ్బులు కట్టడానికి నాన్న, ఇప్పుడు భారత్కి దావత్కి డబ్బులు చెల్లించడానికి కళ్యాణ మండపానికి ఫంక్షన్ హాల్కి కట్టడానికి నాన్న, ఇందుకోసం అమ్మా నాన్న మీద గౌరవం ఉన్నట్టుగా ఇవన్నీ వాళ్ళకు కూడా తెలియదు అన్నది చెప్పడమే నా ఉద్దేశం అండి. వాళ్ళకు కూడా తెలియదు, సైకలాజికల్గా ఇవన్నీ ప్లే అవుతాయి. అందు నేను ఏమంటానంటే ఇష్టం లేని పెళ్ళి కనుక పిల్లలు చేసుకుంటుంటే ఆల్ the best చెప్పగలిగిన వాడు గొప్ప పేరెంట్సు, బ్లాక్మెయిల్కి గురి కాని వాడు గొప్ప పేరెంట్సు.
ఎగ్జాక్ట్లీ
పెళ్ళి నీకు ఇష్టం చేసుకోవాలంటే చేసుకోరా బాయ్, నేను అమ్మ నేను చేసుకోవాలనుకుంటున్నానంటే వెళ్ళిపో. వెళ్ళిన తర్వాత ఒక్క రూపాయి కూడా అమ్మ నుంచి నాన్న నుంచి తీసుకోనోడు గొప్పోడు. ఒక్క రూపాయి కూడా నేను మాట్లాడేదాన్ని.
Correct sir.
అసలు కట్నమే తీసుకోనోడు గొప్పవాడండి, ఆమె డబ్బులు తెచ్చుకోనోడు గొప్పవాడండి. అంటే మీరు అనొచ్చు, నేను ఇవన్నీ చేశాను కాబట్టి చెప్తున్నాను, సరే నా సొంత కథ చెప్పడం నా ఉద్దేశం కాదు.
ఆహా, అలా కాదు సార్. ఇక్కడ మళ్ళీ ఏమవుతుందంటే మళ్ళీ ఇప్పుడు ఇప్పుడు పిల్లలు మొన్న ఎవరో అంటున్నారు ఈక్వాలిటీలో మా నాన్న నాకు డబ్బులు ఇస్తాడు, ఏ ఏంటి నష్టం?
ఏమన్నారు
ఇప్పుడు మీరు వాళ్ళ ఆమె డబ్బులు తెచ్చుకోని వాళ్ళు అంటున్నారు. ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఈ పిల్ల పేరు మీద బ్యాంక్లో వేస్తున్నారు. సో వాళ్ళ ప్రాబ్లం ఏంటి? నా మా నాన్న నాకు డబ్బు ఇస్తున్నాడు, వాళ్ళ నాన్న వాళ్ళకి ఇవ్వట్లా?
మీరు? అనేది కట్నానికి కొత్త పదం కాదు.
ఈక్వాలిటీ పిల్లలు సార్, పిల్లలు మాట్లాడుతున్నారు.
ఇక్కడ ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిందండి. అవును, నేను నేనేది ఏంటంటేనండి, ఇక్కడ అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే రెస్పాన్సిబిలిటీస్ గురించి అండి, అండ్ డిగ్నిటీ గురించి అండి.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ
ఇప్పుడు ఆయనకి డబ్బు ఉందండి, ఈయనకి డబ్బు ఉందండి, ఇద్దరు ఇద్దరు ఇచ్చుకున్నారండి, అవి మనకు అనవసరం.
అవును.
నేను అంటుంది ఏంటంటే నీ డిగ్నిటీ ఏంటన్నది, what is your word.
అవును,
మామయ్య గారు నేను మీ అమ్మాయిని ప్రేమించాను కాబట్టి నాకు కట్నం వద్దు అనగలిగిన డిగ్నిటీ ఉందా లేదా అని గురించి మాట్లాడుతున్నాను నేను.
అవును, correct
నాన్న నేను అతన్ని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను కాబట్టి నాకు కట్నం వద్దు, ఇవ్వకపోయినా కూడా మా అత్తగారు మా మామగారు నన్ను గౌరవిస్తారు అనగలవా నువ్వు అనే దాని గురించి మాట్లాడుతున్నాను.
right
that dignity point గురించి మాట్లాడుతున్నాం.
correct
ఉండడం ఉండకపోవడం గురించి మాట్లాడు. ఉన్నోడు ఇచ్చుకుంటాడు, మనకెందుకు? ఇక్కడ ఇప్పుడు కూతురికి రేపటి రోజున ప్రెగ్నెన్సీ వచ్చిన తర్వాత అన్ని సపర్యలు చేయడం అనే బాధ్యత నీ భుజస్కంధాల మీద వేసుకోవడానికి, నీ ఇష్టాలతో సంబంధం లేకుండా నిన్ను కష్టం పెడుతూ ఓ పక్కన అయినా కూడా నాకు నర్సింగ్ మదర్లా ఉండు అనడానికి ఉన్న తేడా గురించి మనం మాట్లాడుతున్నాం.
correct sir, exact
Love, affection, dignity and responsibility, duty and moreover what is the respect you are giving to the elderly people గురించి మాట్లాడుతున్నాం. లవ్ marriage చేసుకోవద్దు, చేసుకో చేసుకోవాలనే దాని గురించి మాట్లాడుకోవట్లేదు నేను.
exact
అసలు నేను పెళ్ళే వద్దంటాను కాబట్టి నా దృష్టిలో లవ్ అయినా అరేంజ్డ్ అయినా పెద్ద తేడా ఏం లేదని.
exact
అట్లా
Parents అంటే పేయింగ్ రెంట్స్ అంటారు.
పేయింగ్ అంతేనండి.
పేయింగ్ రెంట్స్.
Parents అంటే పేయింగ్ ఇంకోటి అండి యాక్చువల్గా పే అంటే ఇందాక నా అది కూడా అన్నాను కాబట్టి అది కూడా చెప్తాను మీకు. పేరెంట్స్కి కొన్ని రెస్పాన్సిబిలిటీస్ ఉంటాయి. ఆ రెస్పాన్సిబిలిటీస్లో అన్కండిషనల్ అనే పదం ఉంటుందండి, అంతే.
హ్మ్.
అందుకు నేనేమంటానంటే పిల్లలు ప్రేమించారు అనగానే పేరెంట్స్ చెప్పాల్సిన మొట్టమొదటి మాట ఏంటంటే ఆల్ the best, congratulations అని. ఎవరని కూడా అడగకూడదండి. మహాయుధాన్ని ఇంకోటి అడగాలి. దీనికి ఇతను ఉదాహరణగా చెప్తాను. నాకు రీసెంట్గా ఒక ఆయన, నేను డీటెయిల్స్ చెప్తే తెలిసిపోతుంది కాబట్టి ఏమి డీటెయిల్స్ ఇవ్వకుండా చెప్తాను. మా అమ్మాయి ఎవరినో ప్రేమించానని అంటోందండి, నా పాత్ర ఏంటి అన్నాడండి ఆయన. అప్పుడు నేను ఏమన్నానంటే, మీ అమ్మాయిని సూటిగా ఒక ప్రశ్న వేయండి, నువ్వు ప్రేమించడం అనే నిర్ణయం తీసుకున్నావా? అది విత్తనం మొలకెత్తి కొంతకాలం పాటు మేము ఆల్రెడీ ప్రేమించుకుంటూ ఉన్నాం, కొంచెం దగ్గరయ్యాం అనేదా? ఇది మొక్క బాగా చెట్టయి మేము ఆల్రెడీ నాన్న పెళ్లి చేసుకోవాలని కూడా నిర్ణయం తీసేసుకున్నాం, నీకు ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాం, ఇన్విటేషన్ కూడా ఇస్తాం అనేదా? స్టేజ్ అడగండి అన్న నేను. ఆయన మళ్ళీ అరగంటకు ఫోన్ చేశాడు నాకు.
హ్మ్.
ఏమంటే మా అమ్మాయి నిర్ణయం తీసుకుందటండి, I have decided that వాడిని మ్యారేజ్ చేసుకోవడం. అప్పుడు నేను ఏమన్నా చెప్పండి ఆయనకి, మారు మాట లేకుండా ఆల్ the best, congratulation చెప్పండి అన్న.
right
ఎందుకంటే నిర్ణయం తీసుకున్న తర్వాత నువ్వు మళ్ళీ ఎవరతను అడగద్దు, ఆల్రెడీ అయిపోయింది. నువ్వు ఎన్ని చెప్పినా పేర్లు చెప్పకూడదు, కానీ పిల్లల అంటే మనకి మనకి వ్యతిరేకంగా మనకి వ్యతిరేకంగా పిల్లల జీవితాలు తమను తాము తీసుకుంటున్నప్పుడు పరువు హత్యలు చేయడం కన్నా
అవును సార్,
హ్మ్.
వాళ్ళని సెపరేట్ చేయడానికి చేసే ప్రయత్నాల కన్నా బెస్ట్ ఏంటంటే ఆల్ the best. ఆ నేర్పరితనం కూడా, ఆ డిగ్నిటీ కూడా, ఆ హోందాతనం కూడా, ఆ హృదయ వైశాల్యం కూడా నీకు ఉండాల్సిందే. అట్లా
పిల్లలు పెరుగుతూ ఉంటే చాలా ఎక్కువ ఆహ్, ప్రొటెక్ట్ ప్రొటెక్టివ్‌గా, పొసెసివ్‌గా పెంచుతూ ఉన్నారు. ఈ పొసెసివ్‌గా పెంచడం, ఎన్ని ఇస్తున్నాము అనే దాంట్లో ఆహ్, ఆ పెళ్ళిని కూడా ఓన్ వాళ్ళు ఓన్ చేసేసుకుంటున్నారు. అక్కడ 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 తట్టుకోలేము.
యాక్చువల్గా ఎగ్జా ఎగ్జాక్ట్. ఇంకో ఏంటంటే యాక్చువల్గా ఏంటంటే కొన్ని మనందరికీ తెలియకుండా ఈగో ప్లేన్లో నడుస్తాయి. Ego plane
Societal ego, societal ego basically imposed.
Impose కూడా. అందుకని ఏమవుతుంది, ఇప్పుడు పెళ్ళి చేసే బాధ్యత నాది కదా. ఇందాక మీరు అన్నట్టుగా చిన్న చిన్న విషయాల్లోనేమో నా సలహాలు అడిగినవాడు పెళ్ళనే పెద్దానికి సరే నా సలహా అడగ అక్కడ యాక్చువల్గా క్వారలిజం, కాన్ఫ్లిక్ట్ అనేది అక్కడే స్టార్ట్ అవుతుంది, అందులోంచి స్టార్ట్ అవుతుంది, ఆ ఈగోలోంచి స్టార్ట్ అవుతుంది యాక్చువల్గా.
అవును అవును కరెక్ట్ సార్.
ప్లస్ కొంతవరకు ఏంటంటే ఎంత కాదనుకున్నా మనతో పోల్చుకుంటే మన పిల్లలకి ఈ విషయంలో, పెళ్లి విషయంలో తక్కువ నాలెడ్జ్ ఉంటుంది కాబట్టి it is our responsibility to protect them అన్నది కూడా ఉంటుంది. అది రైట్ కూడా అంటాను నేను. పిల్లలకి ఏది ఇష్టమో, ఏది వాళ్ళకి తగినదో వాళ్ళంతగా చూసుకోగలరో ఖచ్చితంగా వన్ పర్సెంట్ అయినా పేరెంట్సే బాగా చూడగలరు. Not might be always. Parents కొంత అవగాహన ఉంటుంది. దానికి మనం ఎప్పుడూ కూడా ఏంటంటేనండి, పేరెంటింగ్లో పిల్లల పట్ల ఎలా మనం ఉన్నాం అన్నదే పాయింట్. అందునే నేనేమంటానంటే దాని అంతటికీ ఏమిటి అన్నప్పుడు అండి, ఏ పేరెంట్స్ అయితే పిల్లవాళ్ళు అమ్మాయి కానీ అబ్బాయి కానండి, అమ్మాయి కానీ అబ్బాయి కానీ ఇంకా జీవితంలో స్థిరపడకుండానే పెళ్లి చేయాలనుకుంటున్నారో వాళ్ళు కొంచెం ఆలోచించాలి. నా మా ఫ్రెండ్ ఒక ఆవిడ ఉన్నారండి, మా అమ్మాయికి ఇరవై ఒకటి ఏళ్ళు పెళ్లి చేస్తున్నానని చెప్పింది ఆవిడ. అప్పుడు నేను అడిగాను, మరి ఆ అమ్మాయికి జాబ్ లేదు కదా, మరి పర్లేదా, so and so so and so. అప్పుడు నేను ఆమెకి ఇచ్చిన సలహా ఏంటంటే, ఆ అబ్బాయిని కూర్చోబెట్టండి, ఆ అమ్మాయిని కూర్చోబెట్టండి, వాళ్ళ వాళ్ళని కూర్చోబెట్టండి, మీ ఆయన కూడా కూర్చోబెట్టండి. ఈ అమ్మాయి ఇరవై ఒకటి ఏళ్ళు, మొన్నే బీటెక్ అయింది, జాబ్ చేయట్లేదు, చేయకపోయినా జీవితాంతం చూసుకుంటావా, అయితే నీ చేతిలో పెడతాను. రేపటి రోజు ఈమె జాబ్ లేదు కాబట్టి అవమానపరిస్తే ఒప్పుకోను. అట్లా మనం చెప్పగలిగి ఉండాలి.
Parents need to grow as parents all the time. పిల్లలు ఎంత పెరుగుతున్నారో పేరెంట్స్ కూడా యాజ్ పేరెంట్స్ పెరుగుతూనే ఉండాలి, స్మార్ట్గా అవుతూనే ఉండాలి, అప్డేట్ అవుతూనే ఉండాలి యాజ్ పేరెంట్స్.
Parents కూడా అప్డేట్ అవుతూ ఉండాలి.
అప్డేట్ అవ్వాలి.